Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు నిన్న మధ్యాహ్నం సచివాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతన్నలకు రెండో విడత రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇక cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు ఆయన చెప్పినట్లు మాట ప్రకారం మాటకు కట్టుబడి ఆయన 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా మొదటి విడత కింద 1,00,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ 1,00,000 రూపాయలు జమ కాని వారికి కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. 1,00,000 రూపాయలు జమ కాని వారు కూడా ఇలా చేస్తే తొలి విడత డబ్బులు మీకు వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మనకు ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న వారు నిన్నటి నుంచి డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఇక ఈ రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎంతమంది రైతులకు డబ్బులు వేస్తారు, ఎన్ని కోట్ల రూపాయలు విడుదలైంది, అలాగే ఏ తేదీ వరకు కూడా ఈ యొక్క రెండో విడత రుణమాఫీ కింద 1,50,000 డబ్బులు జమ అవుతుంది. ఒకవేళ ఈ రెండో విడత కూడా డబ్బులు జమ కాకుంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. దయచేసి నాలాంటి వికలాంగుడికి తప్పకుండా మీరు సహాయం చేయాలన్నా ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు. అందులో నన్ను కూడా ఒక్కడిగా అనుకుని తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఆ QR code scan చేయండి. మీకు తోచినంత 10 రూపాయల నుంచి 50, 100, 200, 300 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఏదో కొద్దో గొప్ప నాకు తెలిసిన కాడికి నాకు దొరికినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు అందిస్తూ ఉన్నాను. దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించకుండా నా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తారని, నాకు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ప్రతి రైతు కూడా తప్పకుండా వీడియోని అయితే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో ఆ పథకాల గురించి, మరెన్నో సమాచారం గురించి, ప్రభుత్వానికి సంబంధించి ఆ వివరాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి అలాంటి వికలాంగుడికి తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి రైతన్నకు కూడా మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో క్రాప్ లోన్లు వారందరికీ కూడా 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను అందిస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మాటిచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఈ యొక్క 1,00,000 రూపాయల రుణమాఫీ అయితే మొన్నటి వరకు కూడా జమ కావడం జరిగింది, మొన్న సాయంత్రం వరకు కూడా. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి మనకు 1,50,000 అంటే రెండో విడత రుణమాఫీని అయితే మొదలు పెట్టారు cm revanth reddy గారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ 1,00,000 రూపాయల రుణమాఫీ తొలి విడత రుణమాఫీకి సంబంధించి చాలా మందికి డబ్బులు జమ కాలేదని దాదాపు 1,20,000 ఫిర్యాదులు అందినట్లు వ్యవసాయ శాఖ అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ మొదటి దశ మాకు 1,00,000 రూపాయలు జమ కాలేదని దాదాపు 1,20,000 మంది రైతన్నులు మనకు వ్యవసాయ శాఖ అధికారులకైతే మనకు కంప్లైంట్ అయితే చేశారు. ఇక మనకు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు గారు అయితే ఈ విషయం అయితే తెలిపారనమాట. ఆధారు బ్యాంక్ ఖాతాలో ఒకే విధంగా పేరు లేకపోవడం, ఇక 0 నుంచి స్టార్ట్ అయ్యే బ్యాంక్ అకౌంట్లకు రుణమాఫీ కాలేదన్నారు. ఇక ఆర్బీఐ వివరాల ప్రకారం ఈ టెక్నికల్ సమస్యలను పరిష్కరించడానికి కొంత సమయం పడుతుందన్నారు. వాటిని సరిచేసి ఆర్బీఐ నుంచి నిధులు వెనక్కి రాగానే తిరిగి ఆయా రైతుల అకౌంట్లో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఇక్కడ చూడండి, మనకు రైతన్నలు కానీ మిగిలిన వారు కానీ, ఎందుకంటే ఇప్పుడు అన్ని కూడా ప్రభుత్వ పథకాలు ఏంటంటే నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి వేసేస్తున్నాయి ప్రభుత్వాలు, ఎవరి చేతికి ఇవ్వకుండా నేరుగా మీ అకౌంట్లోకి వేసేస్తున్నాయి అనమాట. ఈ నేపథ్యంలో అకౌంట్ నెంబర్లు తప్పుగా ఇవ్వడం వల్ల లేకపోతే మనకు రకరకాల కారణాల వల్ల ఇక్కడ చూడండి, మనకు రెండు కారణాలు అయితే స్పష్టంగా ఇచ్చారు. మనకు ఆధార్లో బ్యాంక్ అకౌంట్లో ఇది మస్ట్ అండ్ should అండి. ఇది చాలా, ఎందుకంటే ఇది ఎక్కడ చూసినా కూడా ఇదే సమస్య. ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఇక మనకు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది అనమాట. మనకు ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మనకు డబ్బులు అనేది మ్యాచ్ కాదు. ఆధారు బ్యాంక్ అకౌంట్ మ్యాచ్ కాకపోతే ఆ డబ్బులు అనేది రాదు అకౌంట్లోకి. మనకు ఆ సిస్టమ్ అలాగుంటుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే పైసలు అనేవి వెనక్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ కూడా బ్యాంకులకే వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఆధార్లో పేరు బ్యాంక్ అకౌంట్లో పేరు తప్పుగా ఉండడం వల్ల కొన్ని లక్షల మందికి ఇక్కడ డబ్బులు అనేది పడలేదు తొలి విడత రుణమాఫీ అనేది. అలాగే 0 నుంచి అకౌంట్ నెంబర్లు ఏవైతే స్టార్ట్ అయ్యాయో ఆ 0 నుంచి అకౌంట్లు, ఆ అకౌంట్లో కూడా డబ్బులు పడలేదంట. దీనిపైన 1,20,000 మంది కంప్లైంట్ కూడా చేశారు మన తెలంగాణలో రైతన్నలు. ఇక మనకు ఆర్బీఐతో మాట్లాడుతున్నాము, ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించి తప్పకుండా త్వరలోనే మీకు ఈ పెండింగ్ డబ్బులు అనేది వేస్తామని కూడా cm revanth reddy గారు అయితే తెలియజేశారనమాట. అలాగే మన వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోండి. ఎప్పటికైనా సరే మీరు ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, ఇక దీంట్లో కూడా మనకు ఒకే పేరు ఉండాలి బ్యాంక్ అకౌంట్లో కూడా. ఇది కూడా ఒకసారి మీరు సరి చూసుకోండి.
అంతేకాకుండా మనకు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా మన సచివాలయంలో cm revanth reddy గారు 1,50,000 రెండో విడత రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతులకు కూడా ఈ 1,50,000 రెండో విడత రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఇక డబ్బులు అయితే ఈ రోజు నుంచి పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. 1,50,000 రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారు బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక నేను ముందు చెప్పినట్లు మీరు ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో కూడా ఒకే పేరు ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీరు బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుని డబ్బులు అయితే కూడా తీసుకోండి. రాని వారు కంగారు పడాల్సిన పని లేదు. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈ పెండింగ్ పైసలు అనేవి వేస్తాయి. ఒకవేళ మీకు కనుక పైసలు అనేది రాకపోతే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మీరు ఏఈఓ గారిని సంప్రదించినట్లయితే వారు వివరాలు నమోదు చేసుకుని మీకు ఎందుకు రాలేదు డబ్బులు అనేది కారణాలు వెతికి మీకు డబ్బులు వేయడానికి ముందుకైతే వస్తారనమాట. కాబట్టి ఈ విధంగా రెండో విడత రుణమాఫీ కింద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా మనకు ఈ వానాకాలం మనకు ఈ రైతు రుణమాఫీ కింద రెండో విడత 1,50,000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక దీంతో పాటు మనకు వానాకాలం సీజన్కు సంబంధించి రైతన్నలకు rythu bharosa పథకానికి సంబంధించి ఎకరానికి 7,500 రూపాయలను కూడా విడుదల చేస్తున్నారు. ఆ డబ్బులు కూడా మీకు జమ అవుతాయని cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. అంతేకాకుండా తప్పకుండా వీడియోను షేర్ చేయండి. షేర్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని తప్పకుండా నాకు పంపించగలరు. ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా QR code scan చేసి 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు నీకు తోచినంత సహాయాన్ని నాకు డొనేషన్ రూపంలో పంపించవచ్చు.